హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఉప్పుతో కుంకుమతో మూడు పరిష్కారాలండి. లక్ష్మీదేవి ఎల్లమన్నా వెళ్ళదు. మీకు ఇంటికి దుష్టి దోషాలున్నా ఏమున్నా పోతాయన్నమాట. ఈరోజు ఉప్పు ఉప్పుతో కుంకుమతో అండి, నిమ్మకాయతో మూడు పరిష్కారాలండి. మనం నిమ్మకాయ తీసుకోవాలి, కుంకుమ తీసుకోవాలి, కల్లుప్పు తీసుకోవాలండి. చాలా బాగా పనిచేస్తుంది అనమాట ఉప్పుతో నిమ్మకాయతో. ఇప్పుడు నేను చూపిస్తాను పరిష్కారం. మనం బిగ్ సైజు నిమ్మకాయలు తీసుకోవాలండి. నిమ్మకాయలు తీసుకొని మనం నాలుగు భాగాలుగా మనం కట్ చేసుకోవాలి నిలువుగా. ఇలాగా నాలుగు భాగాలుగా తీసుకొని దీనికి మధ్యలో ఉప్పు ఉప్పు బాగా నిండుగా ఉప్పు పోయాలండి. ఎప్పుడైనా మనము నిండుగా ఉంటే మీ ఇంటిలో దుష్టి అంతా పోతుందన్నమాట. నరదుష్టున్నా ఏ దుష్టున్నా పోతుందన్నమాట. ఈ ఉప్పుని నిండుగా మనం ఇలా పోసుకోవాలండి. ఇలా పోసుకొని ఇలాగా కుంకుమ కల్లుప్పుతో చాలా వరకు నరదిష్టి చాలా వరకు పోతుందండి. చాలా మంచిదండి కుంకుమ. ఆ ఎర్రదనం అనేది చూస్తేనే దుష్టులకి దుష్టులకైనా నరదుష్టికైనా చాలా పవర్గా పనిచేస్తుంది అనమాట. కుంకుమ అనేది ముందుగా చాలా పవర్గా పనిచేస్తుందండి. మనం ఇప్పుడు ఇంకొకటి కూడా కట్ చేసుకుందాం. దీని నిండుగా కూడా మనం ఉప్పు పెట్టుకోవాలి. కల్లుప్పు కల్లుప్పు ఎప్పుడు ఇంట్లో ఉంచుకోనండి. దిష్టి తీయటంలో కల్లుప్పు కుంకుమ బాగా పనిచేస్తుందండి. నరదిష్టి గ్రహపీడలు ఏమున్నా మనం ఇంటిలో చక్కగా ఇలాగా ఇలాగా మనం ఏం చేయాలంటే ఇలా నిండుగా పెట్టుకున్నాం కదా. చాలామందికి నెల జీతం రాంగల ఇంటిలో ఖర్చు అయిపోతూ ఉంటాయండి. మనము ఇలా ప్లేట్లో తీసుకోవాలి. ఇలా ప్లేట్లో తీసుకొని ఒక ఒక నిమ్మకాయ పక్కన ఒక నిమ్మకాయ మనం ఇలా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత దాని మీద మనం ఇలా కుంకుమ వేసుకోవాలి. ఇలా కుంకుమ నిండుగా వేయాలండి. కుంకుమ ఉప్పు మీద ఇలా కుంకుమ వేసి మనము కుంకుమ బొట్టు నాలుగు పక్కల మనం కుంకుమ బొట్టు పెట్టుకోవాలండి. మనం దిష్టి తీసేటప్పుడు కుంకుమ నాలుగు మనం పలకలుగా కోసాం కదా, నాలుగుటికి మనం దిష్టి తీసి పెట్టుకోవాలి. దిష్టి తీసే విధంగా మనం కుంకాన్ని మనం పెట్టుకోవాలన్నమాట. నాలుగు వైపులా నాలుగు బొట్లు పెట్టుకోవాలి.
ఇలా చేస్తే ఎంతటి నరదిష్టి అయినా మనకు పోతుందన్నమాట. చాలా మందికి జీతం వచ్చి డబ్బు నిలవకుండా ఖర్చు అయిపోతూ ఉంటుందండి. అలాంటి వాళ్ళు కుంకుమ, ఉప్పు, నిమ్మకాయతో దిష్టి బాగా పోతుందన్నమాట. ఇంట్లో ప్రతికూల పరిస్థితులు సరిగ్గా ఉండవండి. అలాంటి వాళ్ళు ఈ నిమ్మకాయ కుంకుమ టిప్పుని పాటించండి, చాలా బాగా పనిచేస్తుందన్నమాట. ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలాగా మనం పెట్టుకున్నాం కదా, ఇలా పెట్టుకోవాలండి. మనం ఇలా పెట్టుకున్న నిమ్మకాయల్ని మనం ఏం చేయాలంటే సింహద్వారం దగ్గర మనము పైనుంచి కింద దాకా మనం దిష్టి తీయాలండి. దిష్టి తీసి మనము మన ఇంట్లో వాళ్ళు మగవాళ్ళు ఉద్యోగానికి వెళ్తూ ఉంటారు కదండి. ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు వాళ్ళకి పైనుంచి కింద దాకా ఇలా ఉప్పు నిమ్మకాయతో మనం గడప దాటేటప్పుడు మనం దిష్టి తీయాలండి. మనం గడప అడుగు పెట్టి ఒక కాలు బయట పెట్టినప్పుడు మనము కింద నుంచి పైదాకా దిష్టి తీసి తిప్పి మనము ఎవరు తొక్కని ప్లేస్లో పారవేయాలన్నమాట. బాగా పనిచేస్తుంది అనమాట. సింహద్వారం దగ్గర బయటికి వెళ్ళేటప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళైనా మనం ఎవరైనా దిష్టి తగలకుండా కింద నుంచి పైదాకా నిమ్మకాయని మనం తిప్పాలన్నమాట. తిప్పి ఎవరు చూడకుండా తీసుకెళ్లి కాలువలో కానీ ఎవరు తొక్కని ప్లేస్లో పడేయాలన్నమాట. ఇలా ఒక ఒక చిన్న టిప్ అనమాట. ఇంకో టిప్ ఏంటంటే మనం ఒక అద్దపు గ్లాస్ తీసుకోవాలండి. ఒక అద్దపు గ్లాస్ తీసుకొని మనం ముందు సగం వాటర్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత అందులో కొంచెం పసుపు వేసుకోవాలి. టర్మరిక్ పౌడర్, పసుపు పొడి వేసుకోవాలి. పసుపు పొడి వేసుకున్న తర్వాత అందులో మనం ఇలాగా చేత్తో ఇలా ఉప్పు పట్టుకొని మనము ఏదైతే దిష్టి తగలకుండా ఉండాలి అనుకున్నది మనసులో అనుకొని ఆ ఆ ఉప్పుని ఈ గ్లాసులో వేసేయాలండి. వేసేసిన తర్వాత ఒక నిమ్మకాయని వేసేయాలి. అందులో నిమ్మకాయ వేసిన తర్వాత గ్లాసు నిమ్మకాయ పసుపు టిప్పు చాలా పవర్ఫుల్ అండి, చాలా బాగా పనిచేసింది. దాంట్లో మనం వాటర్ పోసేయాలి నిండుగా. ఆ నిమ్మకాయ అనేది అందులో ఉంచాలన్నమాట. దీన్ని ఒక ఈశాన్య మూల మనం పెట్టాలండి. ఇలా పెట్టిన తర్వాత మనము మనకి ఒక రోజంతా పొద్దున్నే పెట్టుకొని మళ్ళీ మరుసటి రోజు పొద్దున్నే తీసేటప్పుడు ఆ వాటర్ అనేది ఆ దిష్టి రంగు మారిపోతుందండి, ఎరుపు రంగులోకి వస్తుందన్నమాట. అలా వస్తే మీకు ఎటువంటి ఇంటికి పట్టిన నరదిష్టి అయినా మనకి ఏదైనా సరే అండి ప్రతికూల శక్తులు అనేవి పోతాయి. ఆర్థిక ఇబ్బందులు ఈ ఉప్పు గాజు గ్లాస్తో బాగా పనిచేస్తుంది అనమాట. ఈ టిప్ ఒకటండి. ఇంకో ఇంకో టిప్పు చూపిస్తాను మీకు. మనం ఒక స్టీల్ గ్లాస్ తీసుకోవాలి. స్టీల్ గ్లాస్ తీసుకొని స్టీల్ గ్లాస్లో మనము ఒక ఒక గుప్పెడు ఉప్పు, రెండు గుప్పెలు ఉప్పు, మూడు గుప్పెళ్ళ ఉప్పు ఇలా పోసేయాలండి. ఇలా పో ఇలా పోసి ఉప్పుని మనం ఇలా సమంగా పరుచుకోవాలండి. సమంగా పరిచి దాని మీద మనం కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఇలా కుంకుమ వేసుకోవాలండి. కుంకుమ వేసుకొని మనం ఇలాగ చెయ్యాలి. ఇలా చేసుకొని దీన్ని మనం వంటగది స్టవ్ కింద పెట్టుకోవాలండి. వంటగది స్టవ్ ఉంటుంది కదా, ఆ స్టవ్ కింద మనం పెట్టుకొని మనము పొద్దున్నే లెగవంగల్లా ఎవరు చూడకుండా వంటగది స్టవ్ కింద పెట్టుకొని మనం వంట చేసుకోవాలన్నమాట. వంట చేసుకుంటే మనకి చాలా మంచిదండి. మనకి పొద్దున్నే చాలా మంది దరిద్ర దేవత అనేది బయటికి పోతుందన్నమాట. ఈ ఉప్పు ఇలా చూస్తే దరిద్ర దేవత కూడా ఉండదన్నమాట, బాగా పనిచేస్తుంది. చూసారా ఫ్రెండ్స్, చక్కగా నిమ్మకాయ, కుంకుమ, ఉప్పు దిష్టి ఇలా పోతుందండి. మీరు జీతం జీతం అంతా ఖర్చు కాకుండా మనం ఇలాగా నిమ్మకాయ టిప్పును పాటించవచ్చు అనమాట. నెల జీతం చేతికి రాగానే ముందు ఆ ఇంట్లో స్త్రీలు శుక్రవారం రోజున చక్కగా ఉప్పు కొనండి. ఇలా చేస్తే నెగిటివ్ పోయి పాజిటివ్ పాజిటివ్ ఎంతటి నరదిష్టి అయినా పోతుందనమాట. క్లీన్గా ఉన్న గాజు గ్లాసు కూడా మనం తీసుకోవాలండి. అందులో ఉప్పు మనం వాటర్లో వేసి పసుపు కూడా వేసి ఒక నిమ్మకాయ వేస్తే పచ్చగా ఉంటే ఇంటికి పచ్చదనం, ఎరుపు రంగులోకి మారితే ప్రతికూల శక్తులన్నీ పోయాయని మనం అర్థం చేసుకోవాలి. ఆర్థిక ఇబ్బందులు ఉప్పు గ్లాసుతో చాలా పోతాయన్నమాట. ఉప్పు పోసి ఒక చోట ఉంచితే ఇలాగ ఉప్పు పోసి పసుపు కుంకుమ వేసి వంటగదిలో ఒక చోట ఉంచినట్టయితే ఆ రోజంతా మీ ఇంటిలో ఉన్న ప్రతికూల శక్తులేంటి, దుష్ట శక్తులేంటి ఏవైనా సరే ఇంటికి మనశ్శాంతి అనేది ఉంటుందన్నమాట. ఎరుపు రంగులో మనం ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని కూడా తీసుకొని అందులో పదకొండు రోజులు ధూపం నైవేద్యం పెట్టి ఉప్పు మూట కట్టి ఈ దేవుడి గుట్లో పెట్టి ఇలా చేస్తే కూడా దుష్ట శక్తులు ఇంట్లోకి రావంట. సాయంత్రం పూట ఉప్పు ఇవ్వకండి. రాత్రులు చిన్న చిన్న మనం మనం ఏం చేయాలంటే ఉప్పుని కల్లుప్పు తీసుకోవాలండి. ఈ కల్లుప్పు తీసుకొని మనం ఏం చేయాలంటే ఈ కల్లుప్పుని చిన్న చిన్న పొట్లాలుగా కట్టాలండి. మనం కొద్ది కొద్దిగా కల్లుప్పు తీసుకొని చిన్న చిన్న పొట్లాలుగా కట్టాలండి. కట్టి ఎవరూ చూడకుండా తెల్లవారేసరికి మనం రాత్రిపూట చిన్న చిన్న పొట్లాలు కట్టుకోవాలండి. ఉప్పుని కల్లుప్పుని మనం తెల్లారి ఎవరు చూడకుండా తెల్లారి లెగిసి ఎవరితో మాట్లాడకుండా ఇలా ఉప్పు మనం ఈ కట్టిన పొట్లాలని మన మనసులో అనుకొని ఏదన్నా పోవాలి, నాకు ఇలాంటిది ఇంకా రాకుండా జన్మలో ఇలాంటివి నాకు ఏదన్నా ఏమి మంచి జరగ మంచి జరగకుండా ఏ ఒకటి అవుతూ ఉంటాయి కదా, అవి జరగకుండా ఉండాలని పొట్లాలు కట్టేసి ఎవరితో మౌనంగా మాట్లాడకుండా ఆ ఉప్పును మళ్ళీ తీసి ఇంట్లో నుంచి బయటపడేయాలండి. పొట్లం ఉప్పు అది భలే బాగా పనిచేస్తుంది అనమాట. చూసారా ఫ్రెండ్స్, ఈ మూడు టిప్స్ ఉప్పుతో కుంకుమతో మనం గాజు గ్లాసుతో చక్కగా నిమ్మకాయతో మూడు పరిష్కారాలండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఎప్పుడు ఇంట్లో ఉంటుందన్నమాట. ఎల్లమన్నా ఎల్లదు. మీరు అనుకున్న పనులు నెరవేరుతాయి. మీరు ఇంట్లో ఎటువంటి ప్రతికూల పరిస్థితులు అనేవి శక్తులు అనేవి పోతాయి అన్నమాట. మనకి ప్రతిరోజు మనం ఇల్లు క్లీన్ చేసేటప్పుడు ఉప్పుని వాటర్లో వేసుకొని తుడుచుకున్నా చాలా మంచిదన్నమాట. చూసారా ఫ్రెండ్స్, చక్కగా ఈ మూడు టిప్స్ మీకు నచ్చాయా? నచ్చితే లైక్ చేయండి. మనం ఇట్లా పెట్టుకున్నాం కదండి, ఇలా పెట్టుకున్న దాన్ని మనము హాల్లో ఒక టేబుల్ మీద కూడా పెట్టుకోవచ్చు అండి, లేకపోతే ఈశాన్య మూలను కూడా పెట్టుకోవచ్చు అనమాట. నిమ్మకాయ వాటరు ఉప్పు టిప్పు చాలా బాగా పనిచేస్తుందండి. ఒక గాజు గ్లాసులోనే మనం వేయాలన్నమాట. చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.